సో నమస్తే అండి, మళ్ళీ ఒకసారి సరికొత్త కలెక్షన్ ఉన్నాను. కాకపోతే ఈసారి మళ్ళీ మీకోసం బ్రైడల్ కలెక్షన్ తీసుకొచ్చాను. మన సౌత్ లో నడిచే ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్ లో, అది కూడా Jimmy Choo cloth, organza cloth, silk cloth మీద ఆల్మోస్ట్ చూసినాక చాలా రకరకాల వెరైటీస్ మన దగ్గర రెడీలో ఉన్నాయి. అవి కూడా వర్క్ లో only for two hundred rupees నుంచి మనకైతే టూ త్రీ థౌసండ్ దగ్గర వెరైటీస్ రెడీ ఉన్నాయి. మరి అవన్నీ వెరైటీస్ ఎలా ఉన్నాయో, రేంజ్ ఎలా ఉన్నాయో ప్రతి ఒక్కటి ఈ వీడియోలో అయితే నిదానంగా చూసేద్దాం. ఎందుకంటే ఇప్పుడు మనకు నడిచేది ఓన్లీ ఫర్ పండుగ సీజనే కాబట్టి దీపావళి హాఫ్ ఆఫర్స్ లో మీకు మంచి స్పెషల్ ఐటమ్స్ అయితే ఇవ్వబోతున్నాను. అది కూడా రేంజ్ వైజ్. ఇప్పుడు చూడండి, మీకు ఇది వచ్చింది మన గోటాపత్తిలో మొత్తం కట్ వర్క్ వస్తుందండి. మన సైడ్ అయితే ఇలాంటి మంచి కాన్సెప్ట్ చాలా యూనిక్ నడుస్తున్నాయి. ఎందుకంటే ఈ చీర చూడండి, ప్యూర్ జిమిచూలో చాలా యూనిక్ స్టైల్ వస్తుంది. అది కూడా విత్ బ్లౌజ్ వర్క్ వస్తుంది. క్లాత్ మాత్రం చాలా సాఫ్ట్ గా ఉంటుంది. మీరు కంప్లీట్ శారీ చూస్తే మాత్రం చాలా వావ్ అనిపిస్తారండి. ఎందుకంటే కట్ లెంత్ కానీ పర్ఫెక్ట్ అయితే మన దగ్గర యూనిక్ స్టైల్లో మన దగ్గర రెడీలో ఉంటాయి. రేంజ్ మళ్ళీ చెప్తున్నాను, మన దగ్గర వర్క్ లో only for two hundred rupees నుంచి అయితే మంచి కాన్సెప్ట్ రెడీలో ఉంటుంది. అది కూడా కట్ లెంత్ పర్ఫెక్ట్ వస్తుంది. సిక్స్ థర్టీ ఖచ్చితంగా కట్ ఉంటుందండి. అండ్ బ్లౌజ్ చూస్తే మాత్రం ఇలా కంప్లీట్లీ ఫుల్ వర్క్ తోని స్లీవ్స్ కి బ్యాక్ వర్క్ కంప్లీట్ కట్ ఉంది. ఫ్యాబ్రిక్ వస్తే మాత్రం చాలా సాఫ్ట్ గా యూనిక్ గా చాలా బాగుంటుంది. ఎందుకంటే మన సూరత్ మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి మన దగ్గర ఓన్లీ ఫర్ ప్యూర్ ఐటమ్స్ దొరుకుతాయి కాబట్టి ఓన్లీ మన ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ అంటే మంచి కాన్సెప్ట్ ఖచ్చితంగా దొరుకుతాయి కాబట్టి మీరు హండ్రెడ్ పర్సెంట్ ప్రాఫిట్ వచ్చే వరకు తీసుకోవచ్చు. మంచి కాన్సెప్ట్ తీసుకున్న ఏది తీసుకున్నా ఒక ట్వంటీ థౌసండ్ ఆర్డర్ చేసుకున్న మాత్రం మీ బిజినెస్ కంపల్సరీ రెట్టింపు అవుతుంది. ఎందుకంటే మన దగ్గర అంత బెటర్ కాన్సెప్ట్ రెడీలో ఉంటాయి కాబట్టి. మన హోల్సేల్లో, రిటైల్లో, రీసేల్లో కాదండి, ఓన్లీ ఫర్ మ్యానుఫ్యాక్చర్స్ కాబట్టి మన దగ్గర ఏది తీసుకున్నా కూడా at least fifty percent hundred percent margin మాత్రం ఖచ్చితంగా అవైలబుల్లో ఉంటుంది. అండ్ రేంజ్ వైజ్ ఐటమ్స్ అయితే ఖచ్చితంగా ఉంటాయి. మనీ బ్యాక్ గ్యారంటీ అంటే ఎలాంటి కావాలంటే మనం తీసుకోవచ్చు. అండ్ ప్లస్ మీరు మ్యానుఫ్యాక్చరింగ్ అంటున్నారు, ఎక్కువ క్వాంటిటీ అంటున్నారు, ప్రాఫిట్ అంటున్నారు, అంటే మీకు క్వాంటిటీ కూడా ఎక్కువ తీసుకోవాలని మీరు చాలా డౌట్స్ పడవచ్చు. అలా ఏం లేదు, మన దగ్గర ప్రతి డిజైన్కి వచ్చే సిక్స్ కలర్స్ ఉంటాయండి. సిక్స్ కలర్లో డిఫరెంట్ ప్యాటర్న్స్, డిఫరెంట్ డిజైన్స్ మీరు ఒక ట్వంటీ థౌసండ్ మాత్రం అయితే ఆర్డర్ చేసుకోవచ్చు. దాంట్లో మీకు సిఓడి కావాలంటే సిఓడి ఆప్షన్ కూడా ఉంది. మొత్తం పేమెంట్ చేస్తే మాత్రం మీకే బెనిఫిట్ ఐటమ్స్ అయితే ఉంటాయి. మన దగ్గర వర్కే కాకుండా డైలీ వేర్లో కావాలన్నా డైలీ వేర్ ఉంటే, సిల్క్ కావాలంటే సిల్క్ ఉంటే, రెడీమేడ్ డ్రెస్సెస్ కావాలన్నా, టాప్స్, కార్డ్ సెట్స్ ఏవి కావాలన్నా కూడా అవైలబుల్ ఉంటాయి. ఎందుకంటే మన Surat one and only best manufacturing unit కాబట్టి మన దగ్గర చాలా వరకు అవైలబుల్ ఉంటాయి ఇలాంటి డిఫరెంట్ కాన్సెప్ట్ లో. ఇది మీకు చూపించేది ఇప్పుడు మొత్తం బ్యూటీ స్టైల్లో వస్తుందండి. మీకు సారీ మొత్తం ఓపెన్ కూడా చేసి చూపిస్తాను. ఎందుకంటే మన దగ్గర ఉన్న ఓన్ క్రియేషన్ అండి ఇదండి. ఓన్లీ మనకి ఇలాంటి వెరైటీస్ అయితే బ్యూటీక్ లో కానీ పెద్ద పెద్ద షోరూమ్ మాత్రం ఖచ్చితంగా ఇలాంటి వెరైటీస్ అయితే చాలా వరకు తీసుకుంటారు. రేటులో మీకు at least two three thousand rupees అయితే ఇది మాత్రం వెళ్తుంది. ఎందుకంటే మీరు వీడియోలో మీకు క్లారిటీగా అనిపిస్తుంది లేదో ఖచ్చితంగా చూస్తే మాత్రం దీంట్లో మొత్తం హ్యాండ్ వర్క్ ఉంటుందండి. Hand work plus cut work వస్తుంది కంప్లీట్ గా. యూనిక్ స్టైల్స్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. మన దగ్గర only for thousand below rupees లో అయితే దొరుకుతుంది. ఇది మీరు డబల్ రేట్ లో అయితే కంపల్సరీ సేల్ చేసుకోవచ్చు. ఏది తీసుకున్నా కూడా రూపాయికి రూపాయి మంచి ప్రాఫిట్ వచ్చే వెరైటీస్ మన దగ్గర రెడీలో ఉంటాయి కాబట్టి ఎలాంటి టెన్షన్ తీసుకోకుండా అయితే ఆర్డర్ చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ మీకు చూపించే ప్యూర్ జార్జెట్ లో అయితే మంచి కాన్సెప్ట్ ఉంటుంది. ఇది చూడొచ్చు, ఇది కంప్లీట్ జాల్ వర్క్ వస్తుంది, దులన్యా వర్క్. మీరు ఆల్మోస్ట్ చూస్తూనే ఉండొచ్చు. దీంట్లో థౌసండ్ కి ప్లస్ స్టోన్స్ వస్తాయండి. మొత్తం బెంగళూరు జరి ఉంటుంది. ఫినిషింగ్ చూస్తే మాత్రం చూడండి, ఓన్లీ ప్రింట్ టైప్ లో ఉంటుంది అండ్ లైట్ వెయిట్ క్లాత్ ఉంటుంది. వజన్ వర్క్ అంటే మీకు గీసుకోవడము వజన్ ఉంటుంది, అట్లా ఉంటుంది. Light weight fabric, light weight finishing అయితే హండ్రెడ్ పర్సెంట్ రెడీలో ఉంటుంది. చెప్తున్నాను కదా, మీరు ఏది తీసుకున్నా కానీ ఖచ్చితంగా చెప్తున్నాను, మళ్ళీ రిపీట్ ఆర్డర్ ఒక పదిహేను ఇరవై రోజులు ఖచ్చితంగా ఆర్డర్ చేస్తాను. ఎందుకంటే మనది one and one only best manufacturing unit, మన తెలుగు వాళ్ళ షాప్, మన తెలుగు వాళ్ళకి సంబంధించిన ప్రతి ఒక్క వెరైటీ ఇక్కడ దొరుకుతుంది కాబట్టి. అండ్ మనకి ఇంకా చూస్తే మాత్రం ఇలాంటి సిమ్మర్ షిఫోన్ లో మోర్ డిజైన్ వస్తుంది. ఇది కలంకారీ ప్యాటర్న్. మీకు ఇది ఆల్మోస్ట్ మీరు అన్నింటిలో ప్రింటెడ్ లోనే చూస్తారు ఇలాంటి డిజైన్స్, కానీ మేము వర్క్ లో కూడా చేయించాము. కలంకారీలో చిన్న బార్డర్ వచ్చేసి అది కూడా కట్ వర్క్. ఇలాంటి యూనిక్ స్టైల్స్, యూనిక్ వెరైటీస్ వీడియోలో చూసే కాకుండా ఇంకా కొత్తగా ఏమైనా కావాలనుకున్నా కానీ ఒకసారి కాల్ చేస్తే మాత్రం ప్రతి ఒక్క వెరైటీ మీకు వీడియో కాల్ ద్వారా చూపించడం జరుగుతుందండి. మన దగ్గర స్టార్టింగ్ వచ్చేసి ఒక ఫిఫ్టీ సిక్స్టీ రూపీస్ నుంచి మినిమం టూ త్రీ థౌసండ్ దాకా వెరైటీస్ అయితే ఆల్ వెరైటీస్ అయితే అవైలబుల్ ఉంటాయి. కాబట్టి ఎలాంటి వెరైటీస్ కావాలన్నా తీసుకోవచ్చు. ఇంకోటి చాలా మంది డౌట్స్ పడుతుంటారు, వీడియోలో ఒకటి చూపిస్తాము వాడికి వస్తే ఒక తిరిగి ఉంటుంది, లేదా వీడియో కాల్ చూస్తే ఇంకో తిరిగి ఉంటుంది. అలా ఏముండదండి. ఇక్కడ మీకు బెస్ట్ కాల్స్ ఒక పది వెరైటీస్ మాత్రం చూపిస్తున్నాను. వీడియో కాల్ చేస్తే మీకు ఒక వంద వెరైటీస్ చూపిస్తున్నాను, దాంట్లో మీకు కన్ఫ్యూజ్ అవుతుంది. కానీ వెరైటీస్ నో డౌట్ అండి, మీరు ఏది తీసుకుంటారో అదే వస్తుంది. మీరు చాలా మంది సూరత్కి వచ్చి మోసపోతున్నారు కూడా, ఎందుకంటే వీడియోలో ఏదో యాభై రూపాయలు అరవై రూపాయలు చీరలు చూస్తున్నారు, ఫోన్ చేస్తున్నారు, ఆర్డర్ ఆర్డర్ చేసుకుంటున్నారు, మోసపోతున్నారు. మన దగ్గర అలాంటి చీటర్ అసలు ఏం లేదు. మీరు ఏది చూస్తారో అదే మీ యూనిక్గా హండ్రెడ్ పర్సెంట్ అదే ఇస్తామండి. మీరు ఏది తీసుకున్నా కూడా ఖచ్చితంగా మేము ముందే ప్యాక్ చేసి ఏమన్నా కూడా ఇస్తాం. మనకి ఎలాంటి ఇబ్బంది లేకుండా మాత్రం ఖచ్చితంగా తీసుకోవచ్చు. ఆన్లైన్ ద్వారా అయితే మన దగ్గర కంపల్సరీ వీడియో కాల్ ద్వారా తీసుకోవాలి. మీరు ఆఫ్లైన్ వస్తే మాత్రం మోస్ట్ welcome అండి. ఎప్పుడు వచ్చినా కూడా కాల్ చేసాన్ని, ఎందుకంటే షాప్కి మేమే తీసుకొచ్చి మీకు ఎలాంటి వెరైటీస్ కావాలన్నా కూడా మీకు చూపిస్తాం. మీ దగ్గర ఉండి ప్యాక్ చేసి మరి మీకే ఇస్తామండి. మీకు వస్తే చూపించి గోడౌన్లో మాల్ ఉంది, మీకు తర్వాత పార్సల్ ఇస్తాం, అలాంటి మన దగ్గర ఏముండవు. మేము ముందే ప్యాక్ చేసుకుని మీరు పదివేలు తీసుకుని, లక్ష తీసుకుని, పది లక్షలు తీసుకుని మేము ముందే ప్యాక్ చేసుకుని తీసుకోండి. ఎలాంటి ఇబ్బంది లేకుండా ఇలాంటి మంచి కాన్సెప్ట్ అయితే తీసుకోవచ్చు. ఇలాంటి సింపుల్ అండ్ సూపర్ లో కూడా కావాలన్నా కూడా ఇలాంటి కుందన్ వర్క్ లో ఓన్లీ బోర్డర్ కాన్సెప్ట్, శారీ మొత్తం ప్లేన్ వచ్చి బోర్డర్ కాన్సెప్ట్ లో వస్తాయి. ఇలాంటి మంచి కాన్సెప్ట్ కావాలన్నా మన దగ్గర హండ్రెడ్ పర్సెంట్ అవైలబుల్ ఉంటాయి. మీరు వస్తూ ఆల్రెడీ చూస్తూనే ఉంటారు వర్క్ ఐటమ్స్ లో ఎన్ని వెరైటీస్ చూపించాను. ఇవే కాకుండా ఇంకా వర్క్ లో ఏమైనా కావాలన్నా కూడా మీరు కాల్ చేయండి, వీడియో కాల్ ద్వారా అన్ని చూపిస్తామండి. ఇలాంటి వెరైటీస్ కావాలన్నా టూ హండ్రెడ్ నుంచి టూ త్రీ థౌసండ్ ఎలాంటి వెరైటీస్ కావాలన్నా ఖచ్చితంగా చూపిస్తున్నామండి. ఈ వీడియోలో ఇంతవరకు చూపిస్తాను. నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు.